ఈరోజు నేను మీకు చూపించబోయేది ఒక స్పెషల్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ. ఇదైతే రవ్వట్టు అంటారు. దీన్ని ఎలా చేయాలో చూసే ముందు welcome to my channel Priya's arts and vlogs. మీరు కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి, so that any notification miss అవ్వకుండా ఉంటారు. దీనికోసమైతే మనం ఫస్ట్గా ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక్క కప్పు పెరుగుని మనము చిలుక్కొని ఇలా చేసుకోవాలి. ఇప్పుడు ఈ చిలికిన పెరుగులో సన్నగా తరిగిన కొత్తిమీర, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, ఇంకా సన్నగా తరిగిన కొత్తిమీరని వేసుకోవాలి. నేనైతే కొంచెం తురిమిన క్యారెట్ కూడా వేస్తున్నాను. ఇదైతే కంప్లీట్లీ ఆప్షనల్, మీకు కావాలి అనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసిపోయేలాగా మనము బాగా కలుపుకోవాలి. తర్వాత దీంట్లో మనము ఒక్క కప్పు బొంబాయి రవ్వ, అది కొంతమంది సూజీ రవ్వ అంటారు, ఉప్మా రవ్వ అని కూడా అంటారు. అదైతే మనము ఒక్క కప్పు పెరుగు తీసుకున్నాం కదా, ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో మనము ఈ రవ్వనైతే తీసుకోవాలి. ఇప్పుడు సేమ్ కప్ తోటి మనము టూ కప్స్ వాటర్ అయితే పోసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో రెండు స్పూన్లు బియ్యం పిండి, ఇదైతే దోశలు కొంచెం క్రిస్పీనెస్ ఉండడానికి, టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని ఈ బ్యాటర్ అంతా బాగా కలిసేలాగా కలుపుకొని దీంట్లో కొంచెం రెండు స్పూన్ల జీలకర్ర వేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. అప్పుడు రవ్వ అనేది కొంచెం నానుతుంది. ఇప్పుడు మీకు బ్యాటర్ అనేది ఇంకా థిక్గా అనిపించినట్లయితే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. వీడియోలో చూపించిన విధంగా కన్సిస్టెన్సీ అయితే ఉండాలి. ఇప్పుడు మనము బాగా వేడి చేసుకున్న దోశల పెనం మీద కొంచెం సన్నగా తరిగిన ఆనియన్ స్ప్రింకిల్ చేసుకొని దానిపైన మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని అయితే ఇలా పోసుకోవాలి. ఇవి చాలా కేర్ఫుల్గా మనం హ్యాండిల్ చేయాలండి, లేదంటే మామూలు దోశల్లాగా ఇవైతే రావు, తునిగిపోయే ఛాన్స్ ఉంది. సో మనము ఫ్లేమ్ అనేది లో టు మీడియంలో ఉంచుకొని బాగా కాలిన తర్వాత మాత్రమే దీన్ని రొటేట్ చేసుకోవడానికి ట్రై చేయాలి. ఇలా కొంచెం సైడ్స్ చెక్ చేసుకొని కాలింది అనుకున్న తర్వాత మనము దీన్ని టర్న్ చేసుకుందాము. అంతే, ఇలాగే మిగతా దోశలు కూడా మనము వేసేసుకోవడమే. ప్యాన్ అనేది బాగా వేడిగా అనిపిస్తే కొంచెం వాటర్ అనేది స్ప్రింకిల్ చేసుకోండి, కొంచెం కూల్ అవుతుంది. ప్యాన్ మరీ హాట్గా ఉంటే దోశలు అనేవి రావు.
ఇలా మనం ఆనియన్ స్ప్రింకిల్ చేసుకోవడం వల్ల బ్యాటర్ అనేది మరీ ఓవర్ స్ప్రెడ్ అవ్వకుండా ఒక చోట ఆగుతుంది. లేదంటే మనం ఆనియన్స్ని బ్యాటర్లో కూడా మిక్స్ చేసేసుకోవచ్చు. ఇలా ప్రతిసారి వాటర్ అయితే స్ప్రింకిల్ చేయడం మర్చిపోకండి. వాటర్ స్ప్రింకిల్ చేసిన తర్వాత మాత్రమే మీరు బ్యాటర్ అనేది దోశలాగా వేసుకోండి. అప్పుడే దోశలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. లేదంటే హాట్గా ఉన్న పెనం మీద మనం వేస్తే దోశలు అనేవి మాడిపోయే ఛాన్స్ ఉంది. సో ఇలా మనం అన్ని దోశలు రెడీ చేసేసుకుందాము. ఇలా రెడీ అయిపోయిన దోశల్ని మనము ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని పల్లీ చట్నీతో కానీ కొబ్బరి చట్నీతో కానీ ఏ చట్నీతో తీసుకున్నా కూడా టేస్ట్ అయితే అదిరిపోతుంది. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.